విరాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ రండి సార్ ఏం కావాలి కేజీ ఎంతమ్మా తీసుకోండి సార్ ఎన్ని కావాలి మొత్తం కావాలి మొత్తం కావాలి కొన్న నమ్మి కొ నమ్మకపోతే దాన్ని వ్యాపారవారు కొత్త కథరా నేర్చుకుంటుందిలే నేర్చుకోకపోతే మనం నేర్పిద్దాం రా ఫీజు కూడా అక్కర్లేదు ఫీజు మేమే ఇస్తాం అసలు నీ ప్రాబ్లం ఏంటి అసలు ఏంటి నీ ప్రాబ్లం ఇప్పుడు గారు మంత్ దానికి ఒక్కొక్క రోజే కానీ నీ కోసం ఆరు నెలలు ఆరు ఆరు నెలలు తిరుగుతూనే ఉన్నా నాకేం తక్కువ ఇదిగో డబ్బు ఉంది ఆరు అడుగుల హైట్ ఉంది ఇంకేం కావాలి నీకు ఇదిగో క్యాష్ అంత నీకు బ్లాంక్ నీకు ఎంత కావాలంత రాస్తా నీ ఇంకొక పది నిమిషాలు టైం ఇస్తా పదే పది నిమిషాలు ఒప్పుకోకపోతే ఎత్తుకెళ్తా ఎవట్రా మావం పడుతుంది ఏసీపీ రాజేంద్ర అయితే

పవన్ కుమార్ అలియాస్ లారా అవునా వెళ్ళి అక్కడ కూర్చో నమస్తేనా నమస్తే తమ్ముడు తమ్ముడు ఇది చాలా మామూలు కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరూ ఇలానే పిలుస్తారు వార్నింగ్ ఇస్తారు మనం విని వెళ్ళిపోతాం సైరన్ రమేష్ అవునా అటెల్ నమస్తే సైరన్ సైరన్ అని సిటీలో పెద్ద రౌడీ షీటర్ ఈ సిటీలో ఎక్కడ ఏం జరిగినా సరే పంచాయతీకి మనోడి దగ్గర రావాల్సిందే మనోడు సెటిల్ చేయాల్సిందే అల్లా ఏసు ఓం నమస్తి భాయ వేరదాసు రాసుకో అందరూ ఇక్కడే ఉన్నారు నాకు తెలుసు మీరు వస్తారని నమస్తే సార్ సార్ మీరు మీటింగులు పెట్టాల్సిన లేదు ఏసీపీ గారి సిన్సియారిటీ మొత్తం తెలిసిపోయింది ఏసీపీ గారు ఇక్కడే ఉండాలని దేవుణ్ణి మొక్కొని వస్తున్నాను తీసుకోండి సార్ ఏంటే ఏ రౌడీ అయినా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అవ్వాలని కోరుకుంటారు నువ్వేంటి ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నావు సార్ నేను మొదట్లో అలాగే అనుకున్నా పోలీసులు మనల్ని అయితే కేసులు తీసేస్తారు కానీ కక్షలు ఇక్కడ దాకొచ్చాగుతాయి రాసుంటే బతుకుతాం లేకపోతే పోతాం అందుకే ఏసీపీ గారు ఇక్కడే ఉండాలని దేవుణ్ణి లోపలికి వెళ్ళండి నమస్తే అన్న నిన్ను కూడా పిలిచారా కూర్చోండి నమస్తే అన్న మణి అని ఓల్డ్ రౌడీషీటర్ ఒకప్పుడు పెద్ద ముదురు ఇప్పుడు సాధువులా మారిపోయాడు అందరూ చేరా సార్ రాజు అని అతను రాలేదు సార్ రాజు వాళ్ళ ఎంపీతో మాట్లాడిస్తాడంట ఎంపీనా ఎంపీ ఎవడు గంటలో ఇక్కడ ఉండాలి సార్ కదండి సార్ ఏంటి ఇంతమంది ఏం చేయాలి సార్ వీళ్ళని ఏం చేద్దాం సార్ మనిషి మనిషిగా బతకడానికి భగవద్గీత కురాను బైబులు రాజవారు అవేమి చాటం లేదని వాటికి మదరంగం పోస్తున్నారని చట్టం కూడా రాశాం అది కూడా చాటడం లేదంటే ఇంకేదో కావాలి వీళ్ళకి పంపించండి సార్ కంటా దాదాపు పది సంవత్సరాలు తొమ్మిది మర్డర్ కేసులు ఆరు అటెంప్ట్ మర్డర్ కేసులు పదిహేను సెటిల్మెంట్ కేసులు అన్నీ వదిలేసి ప్రశాంత జీవితం ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఇప్పటిదాకా ఎలా ప్రతజ్ఞలికేనా అనిపిస్తుంది సార్ అప్పుడు ఏదో ఆవేశంలో ఏదో సాధిద్దామని కత్తి పట్టుకుని తిరిగాను వెనక్కి తిరిగి చూసుకుంటే ఒంటిపై ఘాట్లు తప్ప సమాజంలో పగ తప్ప ఏమి మిగలలేదు మరి సడన్గా ఇంత మార్పు రెండు మూడు సంవత్సరాల క్రితం పదవ తరగతి నా కూతురిని ఎగ్జామ్స్ రాయించడానికి తీసుకెళ్తుంటే అటాక్ చేశాను భయమేసింది హాస్పిటల్లో చేర వాళ్ళు ఎందుకు కూడిచారు నాన్న నా కూతురు అడిగింది దానికి నా దగ్గర సమాధానం లేదు మొత్తం ఇరవై తొమ్మిది కేసులు ఇరవై ఐదు కేసులు కొట్టేశారు రెండు మర్డర్ కేసులు రెండు అటెంప్ట్ మర్డర్ కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి అన్ని కేసులు ఎలా సాల్వ్ చేసుకోగలిగారు ఎమ్మెల్యే గారే దగ్గరుండి అందరినీ పిలిపించారు కొంతమందికి నష్టపరిహారంగా డబ్బులు ఇచ్చాను ప్రాణాలైతే ఇవ్వలేను కొంతమంది కాల్ పట్టుకోమన్నారు నా కాళ్ళు పట్టుకున్నాడు రే మణిగా నా కాళ్ళు పట్టుకున్నాడు మణిగా కాళ్ళు పట్టుకున్నాడు ఇంకొంతమంది నేను నా ప్రాణాలు కావాలన్నా వదిలేస్తామా వాడు కాళ్ళు పట్టుకుంటే వదిలేస్తామా వాడి నా ప్రాణాల కోసం వాళ్ళు వాళ్ళ భిక్ష కోసం నేను ఎదురు చూస్తున్నాను సార్ జనాలు ఇంత భయపెట్టారు కదా జనం ఎలా నమ్ముతారు ఇప్పుడు మిమ్మల్ని ఒక మనిషిని మనిషే నమ్మలేని రోజుల్లో మాలాంటి రౌడీల్ని ఎవరు నమ్ముతారు ఎందుకు నమ్ముతారు ఎనీహో మీ ప్రయత్నం బాగుంది కానీ మీ పేరు మాత్రం నా దగ్గర వినిపించకుండా చూసుకోండి వెళ్ళండి మంచి చూపెండ్రా ఇంత తేడాగా ఉంది చూడు ట్రాక్ ఆరు మటర్లు ఎనిమిది కిడ్నాపులు నాలుగు అటెంప్ట్ మటర్లు గత సంవత్సరాల నుంచి దాదాపుగా సెటిల్మెంట్ మెయింటైన్ చేస్తున్నావు ఎన్ని కోట్లు సంపాదించావేంటి బాగానే సంపాదించాడు బయటకెళ్తే చంపుతాడు అని ఇరవై నాలుగు గంటల ఇంట్లోనే దాక్కుని ఎంత భయాన్ని సంపాదించాడు నాకు బతకడానికి గవర్నమెంట్ జీతం ఇస్తుంది నీలాంటి వాడిని చంపడానికి గన్స్ ఇస్తుంది నీకేది కావాలో నేనేది వాడాలో నువ్వే డిసైడ్ చేసుకో అర్థమైందా పో అర్థమైందిగా లారా ఇంటర్ స్టేట్ సెకండ్ ఇప్పుడిప్పుడే సెటిల్మెంట్లకు అలవాటు పెడుతున్నాం అవునా సెటిల్మెంట్ అంటే ఒక సమస్య నుంచి బయటపడేసి బతుకు దారి చూపించడం మరి నువ్వేంట్రా వాడెవడికో బతుకుదారి చూపిస్తూ నువ్వు చావుదారి వెతుకుంటున్నావు మరి నీ సెటిల్మెంట్ ఎవరు చేస్తాడరాజు సార్ రాజు సార్ ఎంపీ ఎవడరా ఎంపీ ఎవడో ఎంపీ గురించి అడిగితే ఎంపీ గురించి మాత్రమే చెప్పు స్ట్కి తీసుకురండి సార్ నీకు నేనేం చెప్పిన అర్థం కాదు నీకు అర్థమయ్యే టైంకి నువ్వు ఏ పరిస్థితిలో ఉంటావు కూడా నాకు తెలుసు పొరపాట్లు చేయడం తప్పు కాదు దాన్ని అలవాటు చేసుకోవడమే నేరం నీకు నాలుగు నెలలు టైం ఇస్తున్నాను ఇదే రిపీట్ చేసేవనుకో నాలుగు నిమిషాలు కూడా టైం ఇవ్వను అర్థమైందా ఎం లీలా ప్రసాద్ అలియాస్ ఎమ్మెల్పీ సార్ ఏంటి గారు మంచి జోరు మీద ఉన్నట్టున్నారు పెళ్లిళ్ళు చేస్తున్నారంట ధర్నాలు చేస్తున్నారంట సెటిల్మెంట్ చేస్తున్నారంట ఎమ్మెల్యే అవుతాడేమో నేరా భారత్ మహాన్ జై ఆంధ్ర జై తెలంగాణ ఎంఎల్పీ అని వస్తాడు కదా వెయిట్ చేద్దాం నాకు తెలుసు ఆయన కూడా గట్టి వార్నింగ్ ఇస్తున్నట్టున్నారు కాబట్టి రెండు మూడో గతిగా మా ఎమ్మెల్పి ఇంకా రావట్లేదు ఏంటన్నా అరే వస్తాడ్రా ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు వ్యాపిస్తావా అవును సార్ థ్యాంక్ యూ సార్ ఓకే అన్న మా అన్న ఇంకా రావట్లేదు అన్న అరే బాబు వస్తాడ్రా లోపల కొట్టట్లేదు మీ సార్ని స్టార్ట్ ఒకటి ఏమండి ముప్పై ఏడు కదా మధ్యలో ఆపేస్తే మొదట్ నుంచి లెక్కేస్తామని చెప్పామా అయ్యా మీకు మీ తోలు నుంచి మీరేం చెబితే చూడు ఇక నుంచి మనం ఎప్పుడు కలిసినా ఇలాగే కలుస్తాం డిసైడ్ చేసుకో నువ్వు నన్ను కలవటమా బయటికి వెళ్ళి లారాన్ని కలవటమా నువ్వే డిసైడ్ ఏమన్నాడు తమ్ముడు నేను చెప్పే వరకు టచ్ టచ్లోకి రావద్దు ఫోన్ చేయొద్దు మెసేజ్ వాట్సాప్ వాట్సప్లోకి రావద్దు పలకరించడానికి రావద్దు లవ్ యూ రజా ఆ ఏసీపీ యాజ్ ఎ పర్సన్ మంచివాడ అనేది మనకు అనవసరం ఇప్పటికి ఎనిమిది చోట్ల పనిచేసాడు చేసిన ప్రతి చోట సిన్సియర్ అనే తెలిసింది అతను ఉన్నంతకాలం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది సిటీకి కొత్తగా వచ్చిన ఏసీపీ రాజేంద్ర రౌడీ సీడర్స్ పై ఉక్కుపాదం మోపారు రాత్రి పది గంటలు దాటితే రోడ్లపై ఎవరూ కనబడకూడదని ముగ్గు జారీ చేశారు ఏసీపీ విషయంలో రాజకీయ నాయకులు సైతం జాగ్రత్తగా నడుచుకుంటారు మనం ఏది నమ్ముతామో అదే మన జీవితం కానీ ఆ నమ్మే సందర్భాన్ని కరెక్ట్ గా ఎంచుకోవాలి లేదంటే ఆలస్యం అమృతం విషమైనట్టుగా ఒక్కొక్కసారి మంచి కూడా చెడుగా కనిపిస్తుంది సిటీలో రౌడీ షీటర్స్ అందరూ ఏసీపీ సిన్సియాటిని నమ్మి వెనక్కు తగ్గారు. ఒక్క లారా తప్ప. ఒక్క లారా తప్ప. ఒక్క లారా కాల్ చేయ. హ్మ్ ఆ నా డబ్ల్యు అన్న ఏయ్ ఎంతసేపరు మీకు? ఎడేపన్. దివన్ అంటున్నాడు. మల్లిచే సరే. హ్ కట్ చేసాడు. మొత్తం నాలుగు లక్షలు అన్న నా డబ్బులు ఇవ్వు ఇందాకే చెప్తున్నావు అదే అన్నా బాల్య గురించి అన్నా అతని డబ్బులు అతనికి ఇచ్చాయి నీతో ఏమన్నాడు అన్నా హలో గు నీకు చెబితే అర్థం కావట్లేదా సరే నేను ఎందుకు కొట్టావు ఆ ఏసీపీకి తెలిస్తే నేను రుల్తాడు అనుకుంటున్నావు ఏంటి నువ్వు నేను చూసుకునేది నేను స్టేషన్లో కూర్చోబెట్టి మర్యాదలు చేయడానికి ఆ విషయాలు అంటే అవినీతి పొరుగు కాదు ఒక్కసారి నిన్ను స్టేషన్కి తీసుకెళ్లి కూర్చోబెట్టాడంటే అర గంటల సరే అని నేను కొట్టే నిమిషం నీతో చెప్పిస్తాడు సరే ఏం చేద్దామంటావు అది చేసే ముందు అడగాలి నాలుగు రోజులు అక్కడ కనబడి దాక్కోండి అంతకు మించి ఇప్పుడు ఏం చేయలేము నేను ఫోన్ చేసేంతవరకు బయటికి రాకండి జరుగు సార్ ఇతను ఎవరికో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అతను లారాన్ని తీసుకుని వచ్చాడు కొట్టింది ఎవరు లారా పట్టుకోండి రేమా నేను ఒక నాలుగు రోజులు సిటీ అవుట్స్కర్ట్స్లో ఉంటున్నాను ఎవ్వరూ నాకు డైరెక్ట్గా ఫోన్ చేయకండి ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి కలవండి ఓకేనా అర్థమైందా అర్థం అవ్వట్లేదా నీకు సిన్సియర్ అని చెప్పి అర్థం నీకో అవ్వట్లేదా నీకు చూడదా వీడు అలాంటి ఒక పోలీసే కొత్త ఇప్పుడు అందరూ ఇలాగే నటిస్తారు ఒక్క ఆరు నెలలు చూడు ఆరు నెలలు చూడు అప్పుడు అర్థం అవుతుంది ఇంతేనా జీవితాంతం ఇలాగే ఉంటావా తప్పించుకుంటూ తిరుగుతావా

మీరున్నంత వరకు లారా మీద ఎవ్వరూ కేసు పెట్టరు సార్ ఎందుకంటే మధ్యలో ఎమ్మెల్యే వీరభద్రం ఉన్నాడు ఎలా ఉన్నా పోలీసులు ఉన్నప్పుడు రాకూడదు కదా అందుకే కొంచెం లేట్ అయింది ఎమ్మెల్యే సగమాస్తులు సైరన్ పేరు మీద ఉన్నారు సైరన్ ఆయనకు బినామీ సార్ ఇప్పుడు నీతో కేసు పెట్టిస్తే ఆ లారా గాడు నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన చేత కేసు పెట్టిస్తాడు మీరు కేసుని కేసులా చూస్తారు సైరన్ అరెస్ట్ చేస్తారు అదే జరిగితే నేను పాలిటిక్స్లోకి తీసుకురావడం అవుతుంది ఆ ఏసీపీ గాడు ట్రాన్స్ఫర్ అయిన గంటలో ఆ లారా గాడి సంగతి తేలుద్దాం వస్తాను సార్ టేక్ కేర్ నేను చూసుకుంటాను అన్న మనం సైలెంట్గా ఉంటే వాడికి చేతగానే వాడిలా కనబడుతున్నాం వాడిని వదిలేస్తే ఇలానే ఎగురెగిరి పడుతూ ఉంటాడు వాడి గట్టిగా అటాక్ ఇస్తేనే మన జోలికి రాకుండా ఉంటాడన్నా బాలరాజు తెలివైన వాడిని నమ్మకంతో కొట్టాలి తెగించిన వాడిని అదును చూసి కొట్టాలి మనకి ఒక అవకాశం వస్తుంది సార్ వీణ్ణి డీల్ చేయడం ఇలా కాదు సార్ పంపించేయండి సార్ అందరూ వచ్చేసారు సార్ రే మీ అందరినీ నేను ఇక్కడికి ఎందుకు పిలిపించాను ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది అడవిలో ఉన్న జంతువు ఊరి మీద పడితే ఏం చేస్తారా తీసుకెళ్లి బోన్లు పెడతాం సార్ మరి మీరంతా ఎందుకురా లారాతో తిరుగుతున్నారు వాడు జంతువులా మారి జనాల్ని భయపెడుతుంటే వాడికి దూరంగా ఉండాల్సింది పోయి మీరు వాడితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారా కూర్చోబెట్టి బీర్లు దాపుతున్నారా బార్లో మేము లారాతోనే ఉంటాం లారా కోసం చస్తాం అని మీలో ఎవడైనా ఉంటే రన్ ముందు ఇంకోసారి మీరు వాడితో తిరిగినట్టు కనిపించిన మీరు వాడితో కనపడిన ఆఖరికి వాడి ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్నా మీ అందరి మీద రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది వాడిని మళ్ళీ మీ బార్లో చూసిన మీ బార్లో కూర్చోబెట్టిన మీ బార్ సీజ్ అయిపోతుంది మీకు ఇదే లాస్ట్ వాళ్ళు నాతో పాటు మీరు కూడా జనానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు బాబు నమస్తే మీ పనిలో మీరు ఎవరన్నా అడిగితే మీ వెనక లారా ఉన్నాడని చెప్పండి అలాగే సార్ బాబు మనం మనం ఇక్కడ ఉండేవాళ్ళం ఆ ఏసీప్పుడు వాళ్ళు ఉంటాడు రేపు పోతాడు మొన్న మా అన్నను పిలిచి వార్నింగ్ ఇచ్చాడంట ఈ బారుని అడ్డాగా మార్చుకున్నామంట దయచేసి ఆయన ఉన్నంతకాలం ఏమి అనుకోవద్దు ఈ బార్కి రావద్దు ారా లారా ఆగరా నా మాట వినరా ఆ ఏసీపీతో గొడవలొద్దురా ఆ ఏసీపీ కానీ మిమ్మల్ని భయపెట్టాడు కదా ఇప్పుడు నేను వాడిని భయపెడతా చూపిస్తారా చేసినట్టు మా నాతో తిరుగుద్ద వాళ్ళని బెదిరించావు కదా నీ టార్గెట్ నేనే కదా అందుకే నీ కోసం సెంటర్ లో వెయిట్ చేస్తున్నా వచ్చి నువ్వు నన్ను భయపెడతావో నేను నిన్ను భయపెడతాను చూసుకుందాం శివ తమ్ముట పెడతా రాసీకి ఫోన్ చేసి సెంటర్కి రమ్మని సవాల్ రా వీడు

నువ్వేంట్రా మమ్మల్ని బెదిరించేదే అసలు ఇవ్వలేదు నువ్వు ఐదు వేల కోసం పదివేల కోసం కక్కుర్చి పడతావు ఎక్కడ డబ్బులు వస్తాయి ట్రాన్స్ఫర్ చేయించుకుంటావు నువ్వేంట్రా మమ్మల్ని భయపెట్టేది బెదిరిస్తావా దా దా నన్ను బెదిరించు దా తా ఈడితో ఏంటి సార్ మాటలో స్టేషన్ కి లాక్కెళ్ళి కుమ్మేద్దాం దానికే నేను కూడా వెయిట్ చేస్తుంది తా తమ్ముడు మగడవడం రెండు రోజులు రెడీగా ఉన్నాయా రెడీ సార్ చెక్ చేశారా సార్ ఓకే సార్ సార్ లారా వయసులో ఉన్నావు బోలెడు భవిష్యత్తు ఉంది నీకు వాళ్ళు ఎలాగైనా నేను ఇరిగించి నీ చాప్టర్ క్లోజ్ చేయాలనుకుంటున్నారు ఏదో ఒకటి చేసి తప్పించి పారిపో పెద్దవాడిగా నేను నీకు ఇచ్చేసారా ఇదే వెళ్ళిపోయిపో ఈ ఒక్కసారికి నాకు అవకాశం ఇవ్వండి లేదంటే మనకు చాలా కష్టం అవుతుంది సార్ వాడు వెళ్ళేటట్టు చేసి తప్పు చేసావా సార్ లేదండి వాడికి పోలీసులు అంటే భయం లేదు ఇప్పుడు వచ్చింది నాకు కావాల్సింది కూడా అది నిన్న రాత్రి ఏసీపీ రాజేంద్రతో తో గొడవపడిన లారా అలియాస్ పవన్ కుమార్ అనే వ్యక్తి ఎన్కౌంటర్ అయినట్టు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి అసలు ఏం జరిగిందో వాళ్ళ ఫ్రెండ్స్ నడికి కనుక్కుందాం మాకు ఏసీపీ గారంటే గౌరవం ఉంది ఆయన మీద నమ్మకం ఉంది అయినా కూడా లారాను చూపించే వారికి ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తే లేదు కమిషనర్ గారు వస్తున్నారు తప్పుకోండి సార్ లారాని ఎన్కౌంటర్ చేశారని అందరూ అంటున్నారు అవునా లారా డెడ్ బాడీ ఎక్కడ చూసావు నువ్వు మీ సమాధానం కరెక్ట్గా లేదు సార్ ముందు నువ్వు క్వశ్చన్ కరెక్ట్గా వేయడం నేర్చుకో మంచి క్వశ్చన్స్కి మంచి సమాధానాలు వస్తాయి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఇదే అప్పటి నుంచి చూసావా అప్పుడే అభిమానులు తయారయ్యారు నేను చెప్పానా ఈ రౌడ్ ఇస్తే ఎక్కువ రిస్క్ తీసుకోవద్దని రేపు పొద్దున్న నా లారాగాడికి ఏదన్నా యాక్సిడెంట్ అయితే అది మీదకి వస్తుంది పోలీస్ జాబ్ అంటే నేను రిస్క్ కదా సార్ హలో రాత్రి పోలీసులు నన్ను ఎన్కౌంటర్ చేయబోతే తప్పించుకున్నాను సరే ఎన్కౌంటర్ గురించి తర్వాత మాట్లాడదాం ఫస్ట్ ఏంటంటే అసలు అసలు పోలీస్ డ్యూటీ అంటే ఏంటి ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుగా అప్పగించాలి వాళ్ళ నేరం రుజువు అయితే కోర్టే వాళ్ళని శిక్షిస్తుంది కానీ ఏ పోలీస్ స్టేషన్ లోనైనా ఇలా జరుగుతుందా లేదు అలా జరగట్లేదు అసలు అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలుసా నేను చెప్తాను పోలీసులకి నిజా నిజానిజాలతో పనే లేదు మన దగ్గర డబ్బుంటే పోలీసు మనకు అమ్ముడుకోవడానికి రెడీగా ఉంటాడు మన దగ్గర పలుకుపడి ఉంటే మనకు నమస్కారం పెట్టడానికి ఎదురు చూస్తూ ఉంటాడు అప్పుడు మనం చెప్పిందే రాస్తాడు ఉంటే మనం ఎఫ్ఐఆర్ అంటాం ఇక్కడ మనం బతకాలంటే డబ్బైనా ఉండాలి పలుకుబడైనా ఉండాలి ఈ రెండు లేకపోతే ఎప్పుడేమన్నా పడుండాలి లేదా వాళ్ళ చేతిలో చావాలి అంతే అక్కడ మిస్ అయితే పోలీసులు ఎన్కౌంటర్ చేసేస్తారు అదే నాకు జరిగింది అదే నాకు జరిగింది ఇది మన పోలీసులు మన చట్టం ఇలాంటి పోలీసులు ఇలాంటి చట్టం మనకు అవసరమా మనకు అవసరమా వాళ్ళు చెప్పాడు కదా అందుకే నా రూల్స్ నేనే పెట్టుకున్నాను నా చట్టం నేనే రాసుకున్నాను దానికి వీళ్ళు పెట్టిన పేరు రౌడీజో సెటిల్మెంట్స్ నిజంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షించే స్టేజ్ లో పోలీసులు గనక ఉండి ఉంటే నానాటోడు ఈ రోజు ఇలా మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవసరం ఉండేది కాదు లంచాలిస్తే లాయిన్ డాక్టర్ పనిచేస్తుంది పొలిటికల్ పవర్ ఉంటే పోలీసులు పనిచేస్తారు అలాంటి పోలీసులు అలాంటి చట్టాలు మాకు అవసరమే లేదు లేదు లేదా లంచం తీసుకొని పోలీస్ స్టేషన్ ఉందా లంచం తీసుకొని పోలీస్ స్టేషన్